నమస్తే వెల్కమ్ టు త్రీ టీటీవీ న్యూస్ దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకొండ మండల పరిధిలోని లాలాకోట గ్రామానికి స్పెషల్ ఆఫీసర్ గా ఎంఈఓ లక్ష్మణ్ సింగ్ ఏర్పాటు చేయడం వలన మన అదృష్టమని పాఠశాల జిహెచ్ఎం మురళీకృష్ణ అన్నారు గ్రామానికి స్పెషల్ ఆఫీసర్ గా రావడంతో పాటు పాఠశాలలు ఘనంగా నిర్వహిస్తున్న స్వయం పరిపాలనా దినోత్సవంలో పాల్గొనడం ఆయన అదృష్టంగా భావించారని తెలిపారు ఈ సందర్భంగా స్పెషల్ అధికారి మాట్లాడుతూ ఈ గ్రామంతో పాటు పాఠశాలకు నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి ఆరంగంగయ్య లక్ష్మీకాంత్ శ్రీనివాస్ గౌడ్ భాగ్యలక్ష్మి లక్ష్మి స్వరూప రమాదేవి జ్యోతి శ్రీనివాస్ విజయకుమార్ చెన్నయ్య నాతో పాటు ఇతరులు తదితరులు పాల్గొన్నారు శాతం విడుదల చేస్తూ ఈ పాఠశాల మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది సార్కు మన క్లాసులు జరిగేటప్పుడు కూడా ఆ స్టాఫ్ రూమ్ లోకి వచ్చి వాళ్ళకి విద్యార్థులకు తెలియజేసిన సార్ కొన్ని విషయాలు ఇప్పుడు సార్ నోట్లోనే వింటారు ఒకసారి సార్ కు వీడియో కాన్ఫరెన్స్ ఉంది కాబట్టి వెళ్తుండ్రు ఒకవేళ తొందరగా అయిపోతే మళ్ళీ వచ్చి జాయిన్ అవుతారు సార్ లేదు మన సుధాకర్ రెడ్డి సార్ ఎంపీటీ తోటి మాట్లాడి ఎగ్జామిషన్ తీసుకుంటే సార్ మన ప్రోగ్రామ్ లైక్ మన లాల్కోట మరియు బండ్రవల్లి పల్లమర్రి మూడు గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్గా అంటే మూడు గ్రామాల సర్పంచ్ కూడా మన మిత్రుడు లక్ష్మణ్ సింగ్ సార్ కావడం చాలా సంతోషం ఒకసారి సార్కు ఆల్ ద బెస్ట్ చెప్తూ చప్పట్లు కొట్టాలి మరి అడగంది అమ్మాయిన పెట్టదనే సామెత ఉంది కాబట్టి మన పాఠశాల మన అవసరాలు మన సమస్యలు అన్నీ కూడా సార్కు తెలియజేసినాం కాబట్టి సార్ చేయాల్సిందంతా ఈ గ్రామంలో నిర్వహించుకొని వారు ఉదయం నుంచి ఇప్పటిదాకా అనేక పాఠాలు బోధించడం మరియు ఉపాధ్యాయుల బాధ్యతలు చేయించి చేయించడం చేయడం అనే పని చేశారు వాళ్ళకందరు కూడా ఈ వేదిక నుంచి నేను ఆశీస్సులు తెలియజేస్తున్నాను చాలా సంతోషము అయితే మన మిత్రుడు గౌరవన్యుల హెడ్ మాస్టర్ సార్ మురళీకృష్ణ సార్ చెప్పినట్టుగా ఈరోజు నిన్ననే మాకు ఈ మూడు గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్ బాధ్యతలు ఇచ్చారు చాలా సంతోషం సార్ మరియు ఈ పాఠశాలను ఈ గ్రామానికి కూడా స్పెషల్ ఆఫీసర్ నియమించుకో నియమించబడడం చాలా సంతోషం ఉంది నేను యాక్చువల్ బండ్రవల్లి అనే ప్రొసీడింగ్లో ఉండే అదే అనుకున్నా కానీ అనేక పరిస్థితుల వల్ల ఈ రెండు గ్రామాలు కూడా అడిషనల్గా రావడం జరిగింది మరియు ఈ గ్రామానికి ఆరు నెలలు స్పెషల్ ఆఫీసర్గా నేను నిర్వహించబోతున్నా మరి దాంట్లో భాగంగా మన పాఠశాలకు కావలసిన మౌలిక వసతులు కానీ చిన్న చిన్న అవసరాలు కానీ ఏమైనా ఉంటే కంపల్సరీ గ్రామ పంచాయతీ నుంచి నేను సాయం చేయడానికి ఉంటానని నేను ఈ సభావేదిక నుంచి తెలియజు మరి రాబోయే సంవత్సరం విద్యార్థులకు కూడా ఒక శుభవార్త చెప్పబోతున్నా మరి ఈసారి అనుకున్నాము కాలేకపోయింది వచ్చేసారి కంపల్సరీ ఈ పాఠశాలను ఎస్ఎస్సి సెంటర్గా చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నామని నేను సభ నుంచి తెలియవచ్చు मै स्टेज नै वीडियो कान्फरेन्स हुन्छ